Do you understand what is the importance of God's day? దేవుని యొక్క సబాత్ అంటే ఏంటో మీకు అర్థమవుతుందా? ఏమంటున్నాడు ఆయన? విశ్రాంతి దినము నీకు నాకు సూచనగా ఉంటది. అంటే ఎలాగా? నువ్వు వచ్చి ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ఎస్ నీకు అటెండెన్స్ పడింది, నువ్వు రాకపోతే ఆబ్సెంట్ పడింది. నువ్వు ఎప్పుడు వచ్చావో, ఎప్పుడు వాక్యం విన్నావో, ఎప్పుడు రాలేదో, ఎప్పుడు వాక్యం వినలేదో అది లెక్క చూస్తున్నాడు ఆయన. ఈ సూచనలు చూపిస్తాడు ఆయన. నీతో మాట్లాడడానికి అవకాశం నేను కల్పిస్తే నువ్వు రాలేదంటాడు. నేను మాట్లాడినటువంటి మాటకు నువ్వు ప్రతిస్పందించలేదంటాడు. ఏమంటున్నాడు ఆయన? నా వస్తువులను మీరు, నా ప్రతిష్ఠిత వస్తువులను మీరు తృణీకరించుచున్నారు. ప్రతిష్ఠిత వస్తువును మీరు తృణీకరిస్తున్నారు. నువ్వు దేవుని పాత్రవై ఉన్నావు. ఆ పాత్ర దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని అతి పరిశుద్ధ స్థలములో ఉండాలి. అతి పరిశుద్ధ స్థలములోనికి నీ పాత్రను నువ్వు తీసుకుని వెళ్ళాలంటే నీ లోపల వాక్యం అనేటువంటి అగ్ని ఉండాలి. ఈ క్రమాన్ని నువ్వు పాటించకపోతే ఏమంటున్నాడు ఆయన? నీకు నాకు సూచనగా ఉంటది. It's a sign between you and me అంటాడు ఆయన. నువ్వు పరిశుద్ధ దినమున దేవుని సన్నిధిలో ఉండటం అనేటువంటిది అది దేవునికి నీకు సూచనగా కనపడుతుందంట. నీ పాత్ర వచ్చిందని చెప్తున్నాడు ఆయన. నీ పాత్రలో నేను వాక్యం అనేటువంటి నిప్పులు వేస్తున్నాను. ఆ నిప్పులలో నీ ప్రార్థన అనేటువంటి సుగంధ ద్రవ్యములను నువ్వు వేయాలి. దేవుడు నీ పాత్రలో వాక్యం అనేటువంటి నిప్పులు వేసినప్పుడే నీవు ప్రార్థన చేయటానికి, నీ పాత్రలో నిప్పు ఉంటేనే నువ్వు ప్రార్థన చేయటానికి అర్హురాలివే. నీ నీ పాత్రలో నిప్పు లేకుండా, వాక్యము లేకుండా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ధూపము వలె పైకి వెళ్ళదు. చెప్పేసాడు ఆ మాట ఆయన. ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, నువ్వే సువర్ణ ధూపార్తివి, నువ్వే దేవుని యొక్క పాత్రవి, నీకు నాకు ఒక నిబంధన ఉంది, నీవు విశ్రాంతి దినాన్ని నువ్వు ఖచ్చితంగా ఆచరించాలి. ఈ విశ్రాంతి దినమును నువ్వు ఆచరిస్తున్నట్లుగా నీకు నాకు మధ్యలో ఏముందంట? సైన్ ఉందంటున్నాడు. విశ్రాంతి దినమును ఆచరించినటువంటి వారందరూ అన్యజనులే అన్నాడు ఆయన పాత నిబంధన గ్రంథంలో. కొత్త నిబంధన గ్రంథంలో పునరుత్థానపు దినమును ఆచరించని వారందరూ పునరుత్థానమునకు అర్హులుగా. ఆదివారం మనకి పునరుత్థానం దినం, వారికి విశ్రాంతి దినం అంటే శనివారం. మనకి ఆదివారం దేవుడు ఎందుకు ఇచ్చాడు? వాళ్ళు విశ్రాంతి దినం శనివారం అయితే మనకు కూడా శనివారమే పెట్టొచ్చు కదా. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే అది ముగించబడింది, ఇప్పుడు పునరుత్థాన దినమే నీకు అవసరం. చనిపోయిన రోజు కాదు, శుక్రవారం కాదు నీకు అవసరం, పునరుత్థానము నీకు అవసరం. ఎందుకంటే నీవు మరణమును తప్పించుకొని దేవుని యొక్క నిత్య స్వాస్థ్యములోనికి వెళ్ళాలి. ఈ పునరుత్థానపు దినమున నీవు దేవుని సన్నిధిలో ఉండటం ప్రాముఖ్యం. దేవుని సన్నిధిలో ఉండి దేవుని వాక్యం అనేటువంటి నిప్పుల చేత నింపబడటం ప్రాముఖ్యం. ఈ నిప్పులు నీ లోపల ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేసేటువంటి నీ ప్రార్థన ధూపమే దేవుని యొక్క పరలోకానికి వెళ్తుంది. సో ఇప్పుడు నువ్వు ఎంత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తివో ఆలోచన చెయ్యి. దేవుని యొక్క సువర్ణ